అందరికీ నమస్కారం. నా పేరు Tanay Kashyap, welcome to thanayreviews. ఈ మధ్యకాలంలో న్యూస్ ఛానల్స్లోను సోషల్ మీడియాలోను చాలా హల్చల్ అవుతున్న పెద్ద వివాదం ధర్మ మహేష్ ఇంకా గౌతమి వీళ్ళ మధ్య జరుగుతున్న ఈ వివాదమే పెద్ద లెవెల్లో హల్చల్ అవుతుంది. సోషల్ మీడియాలో పెద్ద పెద్ద ట్రెండింగ్ అయిపోయింది. అసలు ఏంటి ఈ ఇష్యూ, అసలు ఇష్యూలో అసలు ఏం జరిగింది, ఎవరు రైటు ఎవరు రాంగు అంటే గౌతమి చెప్పి గౌతమి ధర్మ మహేష్ మీద వేసిన ఆరోపణలు నిజమా, dharma mahesh చెప్పిన మాటలు అది నిజమా, ఎంతవరకు ఏది నిజం, అసలు ఈ ఇష్యూలో మీడియా ఇన్వాల్వ్మెంట్ ఏంటి, అసలు టోటల్గా ఈ ఇష్యూ మీద ఒక సింపుల్గా క్లారిటీ ఇద్దామని చెప్పి ఈ వీడియో అన్నమాట. ధర్మ మహేష్ ఇంకా గౌతమి వాళ్ళ గొడవ ఏంటి, ఆ ఇష్యూ ఏంటి, ఆ వివాదం ఏంటి అనేది మనం సింపుల్గా మాట్లాడుకుని సింపుల్గా అనలైజ్ చేస్తేనే తెలిసిపోతుంది అసలు ఎవరు ఎవరు తప్పు చేస్తున్నారని చెప్పి. ఇక్కడ నేను పూర్తి జడ్జిమెంట్ చేద్దామని నా ఉద్దేశం కాదు, బట్ ఇక్కడ క్లారిటీ ఇద్దామని, ఎందుకంటే సోషల్ మీడియా ఇది కావాలని తెగ హైలైట్ చేస్తున్నారు, సో క్లారిటీ ఇచ్చేద్దామని ఉద్దేశంతో ఈ వీడియో అన్నమాట. సో dharma mahesh gautami ఒకప్పుడు వీళ్ళిద్దరూ ప్రేమించుకుని తల్లిదండ్రులను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకుని కొంతకాలం ఆనందంగానే జీవించారు, కొడుకు పుట్టారు. ఆ తర్వాత కొంత వాళ్ళ వాళ్ళ గొడవలు స్టార్ట్ అయ్యాయి. భార్య భర్తలు అన్నాక గొడవలు స్టార్ట్ అవ్వడం సహజమే. సో భార్య భర్త అన్నాక వాళ్ళు గొడవ పడ్డారు. ఈసారి గొడవ కొంచెం పెరిగి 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 ఇంకా కలిసి ఉండలేము అని ఒక నిర్ణయం తీసుకుని, అలా అని చెప్పి విడాకులు తీసుకుని మనం మనం విడాకులు తీసుకుని అవమానపరుచుకునేందుకు విడిపోతాం అంటే అఫీషియల్గా డైవర్స్ తీసుకోకపోయినా మ్యూచువల్గా మనం విడిపోయి ఉందాం అని ఒక నిర్ణయం తీసుకుని గౌతమి ఇంకా ధర్మ మహేష్ ఇద్దరు విడిపోయారు అనమాట. అంటే అఫీషియల్ డైవర్స్ తీసుకోలేదు, బట్ వైఫ్ అండ్ హస్బెండ్గానే ఉన్నారు, బట్ వేరే వేరే హౌస్లో వాళ్ళ జీవితం వాళ్ళు బతుకుతున్నారు. dharma mahesh వాళ్ళ వాళ్ళ అమ్మ నాన్నలతో ఉంటున్నారు, గౌతమి ఇంకా కొడుకు గౌతమి దగ్గర పెరుగుతున్నారు, గౌతమి తన ఇంట్లో కొడుకును పెంచుతున్నారు. సో ఇలా ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్లో తీసుకున్నారు. అప్పుడు కూడా dharma mahesh వాళ్ళ వాళ్ళు ఉన్న గొడవని సాల్వ్ చేసుకుని తన భార్యని తన బిడ్డని ఇంటికి తీసుకొద్దామని ప్రయత్నంలో ఉన్నారు అప్పటికే. అయితే టైంలో ఈ గొడవలు వీళ్ళ మధ్య గొడవ ఇప్పుడు ఎలా అయిందంటే, సాధారణంగా ఇంట్లో మధ్య జరిగే గొడవ కాస్త మీడియాలో వచ్చేసింది. గౌతమి సడన్గా మీడియాలోకి వచ్చేసి ఏం మాట్లాడిందంటే, dharma mahesh నాకు విడాకులు ఇవ్వట్లేదు, విడాకులు ఇవ్వకుండా నన్ను హింసిస్తున్నారు, నేను ధర్మ మహేష్ని ఎందుకు వద్దనుకున్నా అంటే ఆమె పెళ్ళైన తర్వాత అతను నన్ను చాలా రకాలుగా హింసించారు, మానసికంగా హెరాస్ చేశాడు, నాకు కావాల్సింది ఏమీ నాకు ఆయన సమకూర్చలేదు, ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు కూడా నాకు అసలు టేక్ కేర్ చేయలేదు, ఆయనకి డ్రగ్స్ అలవాట్లు ఉన్నాయి, చాలా దుర్వ్యసనాలు అనేది ధర్మ మహేష్కి ఎక్కువ ఉన్నాయి. ఇలాంటి ఆరోపణలు సడన్గా గౌతమి టీవీ న్యూస్ ఛానల్లోకి వచ్చేసి సోషల్ మీడియాలోకి వచ్చేసి dharma mahesh మీద ఇలాంటి ఆరోపణలు చేశారు. అసలు ఇలాంటి సమస్య, ఇలాంటి ఇష్యూ అనేది కుటుంబం మధ్యలో, కుటుంబ పెద్దల మధ్యలోనో లేకపోతే కోర్టు మధ్యలోనో స్టేషన్ ఆ మధ్యలో జరగాల్సిన విషయాన్ని న్యూస్ ఛానల్లోకి తీసుకొచ్చేసారు.
అసలు ఎందుకు న్యూస్ ఛానల్లోకి తీసుకొచ్చి మాట్లాడుతున్నారు అంటే, గౌతమి ధర్మ మహేష్ని డైవర్స్ ఇవ్వమని అడిగితే dharma mahesh డైవర్స్ ఇవ్వడం మానేసి తిరిగి ఆమెను ట్రెక్ చేస్తున్నాడంట, ఆమెను బెదిరి బెదిరిస్తున్నాడంట. అందుకు వేరే దారి లేక మీడియాలోకి వచ్చి ఇలా మాట్లాడుతున్నా అని ఒక సింపతిని క్రియేట్ చేస్తున్నట్టుగా సింపతి క్రియేట్ చేసింది. ఇలా నేను సింపతి క్రియేట్ చేస్తున్నా నేను ఎందుకు అంటున్నానంటే, తర్వాత తర్వాత ఇలా ఏమైతే ఆరోపణ చేసిందో దాని తర్వాత వచ్చిన తిరిగి జవాబులు వచ్చాయి. ఆ జవాబులు కూడా మీకు చెప్తాను. అప్పుడు ఇద్దరు పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరు రైట్ ఎవరు రాంగ్ అని మీకే మెల్ల క్లారిటీ వచ్చేస్తుంది. అయితే ఈ ఆరోపణలు, ఈ గొడవ ఏ లేవు ఏ తారస్థాయికి చేరిపోయిందంటే, ఎప్పుడైతే ఈ ఇష్యూలో మూర్తి చేరినప్పుడు, టీవీ ఫైవ్ సీనియర్ జర్నలిస్ట్ అనే మూర్తి, ఇతను ఈ వివాదంలో ఇతను కూడా చేరి గౌతమికి సపోర్ట్ చేస్తూ ధర్మ మహేష్ని క్యాట్ అసాసినేట్ చేసి అతన్ని టార్గెట్ చేశారు. ఈ విషయం కూడా మాట్లాడుకుందాం. ఫస్ట్ ధర్మ మహేష్ ఇచ్చిన ఎవిడెన్స్ వాటి గురించి మాట్లాడుతూ, అసలు ఈ మూర్తి ఇతను కూడా ఇతని టాపిక్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ వివాదంలో మూర్తి ఒక కీ రోల్ ప్లే చేస్తున్నాడు. జర్నలిస్ట్ మూర్తి జర్నలిస్ట్ మూర్తి ఎలా కీ రోల్ ప్లే చేస్తున్నాడు అనేది కూడా మీకు చెప్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే మీకే ఒక క్లారిటీ వస్తుంది. సో dharma mahesh ఫస్ట్ దానికి రియాక్ట్ అవ్వలేదు, కానీ మెల్లమెల్లగా ఆమె నాన్ స్టాప్గా టీవీలోను న్యూస్ ఛానల్స్లోను ఆరోపణలు తెగ వేసేసరికి, ఎలా అంటే ఒక సింపతి ఎంత క్రియేట్ చేసేసరికి, సాధారణంగా సమాజం అంతా ఒక స్త్రీకి ఇలాంటి అన్యాయం జరుగుతుంటే సాధారణంగా ఆమె మీద కన్సర్న్ చూపించడం సహజమే. అయితే కన్సర్న్ ఎంత అయిపోయిందంటే అత ఆ అవతల పక్క అసలు నిజం ఉందా లేదో చూడ చూడకుండా అతని మీద నెగిటివ్ స్ప్రెడ్ అయిపోతుంది. న్యూస్ ఛానల్స్ కూడా అతని మీద నెగిటివ్ స్ప్రెడ్ చేయడం స్టార్ట్ చేశారు. ఒక టైంలో dharma mahesh వాళ్ళ పేరెంట్స్ అంటే వాళ్ళ ఫాదరు, ఇంకా తన ఫ్రెండ్ తన ఫ్రెండ్ అయిన మాస్టర్ శేఖర్ బాషా అని ఒక వ్యక్తి ఉన్నారు. రీసెంట్ టైమ్స్ బిగ్ బాస్ కూడా వెళ్ళొసి వచ్చారు, అందరికి ఎక్కువ ఐడియా ఉంటుంది. సో తన ఫ్రెండ్ అయిన శేఖర్ బాషా, ఇంకా తన ఫాదర్, ఇంకా తన కొంతమంది క్లోజ్ మేట్స్ వాళ్ళందరూ కూడా టీవీలోకి వచ్చి డిబేట్లు చేసి dharma mahesh అతని అతని వైపు నుంచి అసలు ఎటువంటి తప్పు లేదు, గౌతమి అంతా కూడా అంతా కూడా తప్పుడు ఆరోపణలు వేసిందని వాళ్ళ మాటలు వాళ్ళు మాట్లాడారు. కొన్ని ఎవిడెన్స్ కూడా చూపించడానికి ట్రై చేశారు. అయితే ఇప్పుడు dharma mahesh కూడా ఏకంగా ఇప్పుడు రీసెంట్గా వన్ వీక్ ఈ లాస్ట్ ఈ వన్ వీక్లో ఆయన కూడా న్యూస్ ఛానల్లోకి వచ్చి ఏవైతే గౌతమి ఆరోపణలు వేసిందో దానికి సమాధానం కూడా ఇచ్చారు. అయితే మొత్తానికి వాళ్ళ ఫాదరు, వాళ్ళ ఫ్రెండ్, ఇక dharma mahesh వీళ్ళు ఇచ్చిన ఎవిడెన్స్ అంటే తను వేసిన ఆరోపణకి ఇతను ఇచ్చిన ఎవిడెన్స్ ఏంటో మీకు సింపుల్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఎవిడెన్స్ సోషల్ మీడియాలో అన్ని చోట్ల కూడా కనిపిస్తుంది. సో సింపుల్గా చెప్పాలంటే గౌతమి వేసిన ఆరోపణలో ఇచ్చిన ఎవిడెన్స్ ఏంటి ఏంటి అంటే, గౌతమి ఏమో ఏంటి ధర్మ మహేష్కి వ్యసనాలు ఎక్కువ ఉన్నాయి, ఎస్పెషల్లీ డ్రగ్స్ అతనికి అలవాట్లు ఉన్నాయి అని ఓపెనింగ్ చెప్పేసింది. అయితే dharma mahesh ఓపెనింగ్ చెప్పాడు, నా ఏ టెస్టులు కానీ చేసుకొని నా నేను డ్రగ్ వేసుకోలేదు, డ్రగ్ టెస్ట్ ఎన్నిసార్లు చెక్ చేసుకుని నా దాంట్లో డ్రగ్ దొరకదని చాలా ధైర్యంగా టీవీలోకి వచ్చి చెప్పారు. కావాలంటే ఇప్పుడు కూడా నేను టెస్ట్కి రెడీ అన్నట్టుగా ఓపెనింగ్ చెప్పారు. సాధారణంగా ఒక డ్రగ్ ఒక డ్రగ్ అలవాటు ఉన్నాడు, కనీసం ఒకసారి డ్రగ్ వేసుకున్నవాడైనా సరే ఒక పది సంవత్సరాలు ఒక ఐదు ఆరు సంవత్సరాలకు ఆ బ్లడ్లో డ్రగ్ ఉన్నట్టుగా ఓపెనింగ్ తెలిసిపోద్ది.
సో ఎవరైనా సరే డ్రగ్ వేసుకున్నాడు, ఒక్కసారైనా వేసుకున్నాడు అయినా సరే భయపడతాడు. అతనికి అలవాటు ఉన్నా లేకపోయినా ఒకసారి వేసుకున్నాడైనా సరే భయపడతాడు ఫస్ట్ డ్రగ్ టెస్ట్ చేయాలంటే. కానీ dharma mahesh చాలా ఓపెన్గా నేను ఈ టెస్ట్కి రెడీ అని ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు. నాకు అలవాట్లేదు, నేను ఉందని మీరు అనుకుంటానంటే నాకు చెప్పండి, డైరెక్ట్గా టెస్ట్కి నేను రెడీ అని చెప్పారు. సో ఈ ఆయన ధైర్యంగా ఆయన మాట చూస్తుంటే అసలు ఆయనకి డ్రగ్ అలవాటు ఉన్నట్టుగా అయితే ఏం కనిపించట్లేదు. ఇంకో రెండోది, కొడుకుకి ఫస్ట్ బర్త్డే మంచి గ్రాండ్గా చేయమని చెప్పాయంట. కానీ dharma mahesh అది పట్టించుకోలేదని చెప్పారు. కానీ dharma mahesh యాక్చువల్ కొడుకు ఫస్ట్ బర్త్డే గ్రాండ్ లెవెల్లో చేశారు. ఎక్కడ మాల్దీవ్స్లో ఏకంగా ఒక షూటింగే చేశారు. తన భార్య, తను, ఇంకా ఏంటి తన కొడుకు, తన ఫస్ట్ బర్త్డే ఒక షూటింగ్ చేసి, ఒక వీడియో చేసి, ఒక సాంగ్ ఎలా అంటే ఒక cinema సాంగ్ ఏ లెవెల్లో ఉంటుందో ఆ లెవెల్లో దాన్ని ఎడిట్ చేసి షూట్ చేసి దాన్ని సోషల్ మీడియా పెట్టారు. అది వీడియో కూడా ఇప్పుడు న్యూస్ ఛానల్లో కూడా ఇప్పుడు వచ్చేసింది, మీరు చూడొచ్చు ఒకసారి. సో కొడుకు బర్త్డేని ఇంత గ్రాండ్గా చేసింది, నేను గ్రాండ్గా చేయలేదని ఆమె ఎలా ఉంటుందని చెప్పి ఇది ఒక ఆన్సర్ ఇచ్చారు. అయితే గౌతమి పెళ్లి కాకముందు నుంచి కూడా ధర్మ మహేష్కి ఎఫైర్స్ ఉందని ఆరోపణ చేసింది. అయితే dharma mahesh దానికి కూడా ఆన్సర్స్ ఇచ్చారు. వాళ్ళు నా ఫ్రెండ్స్ కానీ నేను ఎక్కడికో వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకోలేదు, నేను ఎఫ్ఐఆర్ ఏం పెట్టుకోలేదని చాలాసార్లు అతను ఎవిడెన్స్, కెమెరా రిపోర్ట్స్ అన్ని కెమెరా అన్ని చూపించారు. ఫ్రెండ్ ఫ్రెండ్లీగా వచ్చే ఫ్రెండ్లీగా చేసాం, మేము అంతా ఫ్రెండ్షిప్తో మేము అంతా ఉన్నాం, మాకు ఎక్కడ ఏం లేదు కాబట్టి వాళ్ళందరూ కూడా వచ్చి మాట్లాడతారు, అంత ఇన్వెస్టిగేషన్ చేయమని చేయని ఎక్కడ కూడా మీకు దొరకదని బల్ల గుద్ది ఆ ఎవిడెన్స్ కూడా న్యూస్ ఛానల్లో పెట్టాడు. అయితే ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే, మ్యూచువల్గా విడిపోయిన తర్వాత కూడా ఇతను ఇంకా ఎఫ్ఐఆర్ కంటిన్యూ చేస్తున్నారు అని గౌతమి చెప్పింది. అయితే dharma mahesh ఆ నేనేం చేయట్లేదని చెప్పి ఒక ఎవిడెన్స్ చూపించారు. ఏంటంటే మీకు ముందు చెప్పాను కదా, మ్యూచువల్గా విడిపోయినా కూడా dharma mahesh తన భార్య అయిన గౌతమిని మళ్ళీ రీయునైట్ అయిపోయి ఫ్యామిలీ మళ్ళీ కలిసిపోయి భార్య కొడుకు తిరిగి తీసుకొద్దామని ఆయన ప్రయత్నం చేశారని చెప్పి దాని ఎవిడెన్స్ చూపించారు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ మే వరకు కూడా dharma mahesh ఓపెన్గా తన చార్ట్స్ చూపించారు, చార్ట్స్ కాల్స్ చూపించి గౌతమితో గౌతమి తిరిగి వచ్చి సమస్య మనం సార్ట్అవుట్ చేసుకున్నాం అన్న తన చార్ట్స్ని చూపించారు. అంటే మే వరకు కూడా గౌతమితో సమస్య ఏమైనా ఇష్యూస్ ఉంటే సార్ట్అవుట్ చేసుకుని తన ఇంటికి తీసుకొద్దామని ఒక ఇంటెన్షన్ అనేది ఆ చార్ట్స్లోను ఆ కాల్స్లో కనిపిస్తుంది. సో అది మే వరకు జరిగింది, ట్వంటీ ట్వంటీ ఫైవ్ మే వరకు జరిగింది. మే తర్వాత ఆగిపోయింది. ఎందుకంటే అప్పటి నుంచే గౌతమి ఇతని మీద ఆరోపణలు వేయడం స్టార్ట్ చేసింది. సో నేను నా భార్య తిరిగి రావాలన్న ఒక ఆశతో ఉన్న నేను నేనెందుకు వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకుంటాను అని dharma mahesh ఒక లాజికల్ క్వశ్చన్ వేశారు. నాకు అది కరెక్ట్గా అనిపించింది. భార్య తీసుకురావాలని చెప్పి విడిపోయినా కూడా గత ఆరు నెలల నుంచి తను వాట్సాప్లోను ఫోన్ కాల్ చేసి వాట్సాప్ చే వాట్సాప్లో చాట్ చేసి మరి భార్య తిరిగి రావాలని ఒక ఇంటెన్షన్తో ఉన్నవాడు, కొడుకు తీసుకురావాలని ఇంటెన్షన్తో ఉన్నవాడు వేరే వాళ్ళతో ఎందుకు ఎఫ్ఐఆర్ పెట్టుకుంటారు? ఇంకా ఈమె చాలా ఆరోపణలు వేసింది. నాకు తన ఫ్యామిలీ సైడ్ నుంచి ఇష్యూ వస్తే కూడా ఇతనే పట్టించుకోలేదన్న. తీరా చూస్తే తన ఫ్యామిలీలో ఆల్మోస్ట్ చాలా ఫైనాన్షియల్ ఇష్యూస్ dharma mahesh సాల్వ్ చేసినట్టుగా తన ఫాదరు ఇంకా dharma mahesh ఓపెన్ న్యూస్లోకి వచ్చి గురించి కానీ, తన ఫ్యామిలీ గురించి కానీ, ఏమైనా తన ఫ్యామిలీ పర్సన్స్, తన ఫైనాన్షియల్ ఇష్యూస్ కానీ, తన హౌస్ గురించి కానీ, ఇలా అన్ని విషయాలు కూడా dharma mahesh ఇంకా dharma mahesh ఫాదరే దీన్ని సార్ట్అవుట్ చేసి ఫైనాన్షియల్ సపోర్ట్ ఇచ్చారని, గౌతమికి గౌతమి ఫ్యామిలీకి గోల్డ్ కూడా ఇచ్చామని చెప్పి, అంటే నలభై లక్షలు ఫిఫ్టీ ల్యాక్స్ ఫార్టీ ల్యాక్స్ విలువైన గోల్డ్ బిస్కెట్స్ ఇచ్చామని, దానికి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ కూడా మా దగ్గర ఉన్నాయని చెప్పి ఓపెన్గా చెప్పారు. అయితే ఈ ఆరోపణ అబద్ధాన్ని కూడా ఇది గౌతమి కూడా డిఫెండ్ చేయట్లేదు, ఇది నిజమైనట్టుగా కూడా తను కూడా రిప్లై ఇస్తున్నట్టుగా వినిపించింది కొన్ని చోట్ల. సో ఓవరాల్గా అంటే ఫస్ట్ థింగ్ వాల్యూ ఇవ్వలేదని చెప్పారు. మనీ ఇటు శారీస్ లేదా డబ్బులు అన్నీ కూడా ఇస్తున్నారు, దాని ట్రాన్సాక్షన్స్ కూడా ఉన్నాయి, కావాలంటే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి అని ఓపెన్గా అలా అడిగారు. ఇంకా చెక్ చేయడం అయితే ఏం చేయలేదు, కానీ చూస్తుంటే ఎవిడెన్స్ చూపించారు న్యూస్ ఛానల్కి వచ్చి, చూస్తుంటే అది నిజం అనిపిస్తుంది. సెకండ్, కొడుకు గ్రాండ్ బర్త్డే సెలబ్రేషన్ చేయమన్నా అది కూడా చేశారు, చేయలేదని అబద్ధం చెప్పింది. వ్యసనాలు ఉన్నాయన్నా వ్యసనాలు ఏమైనా ఉంటే నా నా మీద టెస్ట్ చేసుకుని నేను ధైర్యంగా నాకు లేదని చెప్పి ఓపెన్ ధైర్యంగా ఉన్నాను. ఇంకా ఎఫ్ఐఆర్స్ విషయానికి వస్తే మాత్రం అది మాత్రం మనం క్లారిటీ చెప్పలేము, ఎందుకంటే మ్యాక్సిమం ఇతను ఎఫ్ dharma mahesh తన కొన్ని క్లారిటీస్ ఇచ్చారు. ఆ క్లారిటీస్ వింటుంటే నాకైతే dharma maheshకి ఏదో ఎఫ్ఐఆర్స్ ఉన్నట్టుగా అయితే నాకేం అనిపించట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ క్లారిటీస్ ఇచ్చారు, నా ఫ్రెండ్స్ వీళ్ళందరూ ఒక క్లారిటీ ఇచ్చారు. బట్ స్టిల్ ఈ అనుమానం సమాధానం అనేది ఆ విషయంలో మనం ఎప్పుడు చూడలేము, మన దీనికి ఎప్పుడు ఒక జడ్జిమెంట్ ఇవ్వలేము, అవతల ఇంకేం సమాధానం చెప్పలేము. ఇది వాళ్ళు వాళ్ళు గొడవ. ఈ గొడవలో తనకు అనుమానం ఇప్పుడు ఇతను జవాబు ఇచ్చిన మాత్రం తన అనుమానం పోదు. సో ఈ విషయం మనం ఏం సమాధానం కూడా చెప్పలేదు, దీని మీద ఏం జడ్జిమెంట్ కూడా ఇవ్వాలనుకోవట్లేదు. బట్ మ్యాక్సిమం నాకైతే ఇంకా నా ఒపీనియన్గా అయితే dharma mahesh ఇది ఎఫ్ఐఆర్తో ఉన్నట్టుగా అయితే నాకేం అనిపించట్లేదు. మీకు ముందే చెప్పా, తన భార్యతో మళ్ళీ రీయూనైట్ అయిపోయి ఫ్యామిలీతో కొడుకుతో జీవించాలని నాకు ఇంటెన్షన్తో ఉన్నాడు. చార్ట్స్ చార్ట్ అంటే తన చార్ట్స్ స్క్రీన్ షాట్స్ అన్ని చూపించారు కూడా. సో అలాంటి ఇంటెన్షన్ ఉన్నాడు ఈ ఎఫ్ఐఆర్స్తో ఉంటానని నాకైతే అనిపించట్లేదు. నమస్కారం. ఈ వీడియో ఇంకా పూర్తి అవ్వలేదు, ఈ వీడియో ఇంకా ఉంది. డ్యూరేషన్ కొంచెం పెద్దది అవ్వడం వల్ల ఈ వీడియోని ఇక్కడతో ఆపి మిగతా ఆ కంటిన్యూషన్ వీడియోని రెండో భాగం రూపంలో దాన్ని రిలీజ్ చేయబోతున్నాను. సో ఈ వీడియో చూసేసి ఇంకా తదుపరి రెండో భాగం వీడియోకు త్వరలో నేను తొందరగా ఆ వీడియో రిలీజ్ చేస్తాను. ఆ వీడియోకు చూసేసి పూర్తి క్లారిటీ తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఈ వీడియో ఎక్కడితో ముగుస్తుంది. ఇంకా దీని కంటిన్యూషన్ వీడియో మీకు రెండో భాగం రూపంలో అది రిలీజ్ అవబోతుంది. తొందరగా ఆ వీడియో అప్లోడ్ చేస్తాను. అలా చూసిన వీడియో మీకు ఏమనిపించిందో కామెంట్ సెక్షన్ కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Thanay Reviews ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.